సో చంద్రబాబు నాయుడికి రాజకీయ పక్షాల నుంచి సపోర్ట్ వచ్చింది, ఫ్యామిలీ మెంబర్స్ నుంచి సపోర్ట్ వచ్చింది. ఇంకొకటి, chandrababu naidu చేసిన IT development, IT ఎంప్లాయీలు, ఎన్ఆర్ఐలు వివిధ దేశాలలో విపరీతంగా చంద్రబాబు పుణ్యాన లక్షలు సంపాదించుకున్న IT మేధావులు, IT employees Chandrababu నాయుడుకి సపోర్ట్గా ఉన్నారు. ఇంకోటి, సినిమా పరిశ్రమ కూడా చంద్రబాబు నాయుడుకి సపోర్ట్గా ఉంది. ఎందుకంటే బండ్ల గణేష్ లాంటి ఒకటే ఒక స్పీచ్ తోటి, బండ్ల గణేష్ ఇచ్చిన స్పీచ్ తోటి దశ మొత్తం తిరిగింది. సో చాలామంది టీడీపీకి సంబంధించిన సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డికి సినిమా ఇండస్ట్రీ నుండి సపోర్ట్ వచ్చే అవకాశం కొంతవరకు ఉంటుంది, కానీ అంత పాపులర్ అయిన లీడర్స్ అయితే ఎవరు లేరు. రోజా లాంటి వాళ్ళు. సో రోజా గురించి మీకు తెలిసిన విషయమే. ఇంకొకరు ఉన్నారు పృథ్వీరాజ్ లాంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు చాలామంది హైప్ లాంటి వాళ్ళు చాలామంది వాడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, వాళ్ళు బయటకు వచ్చేసినారు. సో ఇంకా ఛాన్స్ లేదు. ఉన్నది శ్యామల, డ్యాన్సర్ చేసుకున్న శ్యామల, అధికార ప్రతినిధి రోజా, వీళ్ళు ఉంటే వీళ్ళు. సో అన్ని దారులు మూసుకుపోయినాయి జగన్మోహన్ రెడ్డికి. ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే అలా పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు తప్ప మిగతా వాళ్ళు ఎవరు రారు. ఒకవేళ వాళ్ళ పార్టీకి సంబంధించిన నేతలు కూడా ఒకరిద్దరు అరెస్ట్ అయిపోతే, ఒకరిద్దరు అరెస్ట్ అయిపోయి వాళ్ళకు కొంచెం భయాన్ని కలిగిస్తే ఎవరు ముందుకు వచ్చే అవకాశం కూడా ఉండదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గతంలో కూడా అవినీతి చేసినాడు, అరెస్ట్ అయినాడు, జైలు జీవితం గడిపినాడు. సో ప్రజెంట్ కూడా లిక్కర్ స్కామ్లో అవినీతి జరిగిన ఆరోపణలు వస్తున్నాయి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ఎట్టి పరిస్థితుల్లో సింపతి రాదు, వచ్చే అవకాశం కూడా లేదు. ఏంటంటే అరెస్ట్ అవుతున్నాడనే సంకేతాలు వస్తున్నాయేమో అని అప్పటికే వాళ్ళకి సంబంధించిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు న్యూస్ అందించేసిండంట. నేను ఏ క్షణాన అరెస్ట్ అవ్వబోతా ఉన్నాను, సో మీరు అందరు అలర్ట్గా ఉండాలి, నా కోసం ధర్నాలు రాస్తారోకలు చేయాలి. ఇంకొకటి మెయిన్ ఇష్యూ ఏంటంటే, మెయిన్ పాయింట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున గెలిచిన 11 మంది ఎమ్మెల్యేలు వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిందంట, ఒకవేళ నేను అరెస్ట్ అయితే మీరు రాజీనామాకు సిద్ధంగా ఉండాలి, ఉప ఎలక్షన్లకి వెళ్ళాలని. సో ఆ 11 మందిలో గెలిచిన దాంట్లో ఇద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ కొత్త, 9 మంది అంతా కొత్త వాళ్ళే. సో వాళ్ళు ఇంకొకసారి బై ఎలక్షన్లకు వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకునే స్టేజ్లో లేరు. సో జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా సింపతి వస్తుందో మీరు చెప్పాలి, కింద కామెంట్లు ఇవ్వాలి. అన్ని దారులు మూసుకుపోయినాయి, ఫ్యామిలీ సపోర్ట్ లేదు, పొలిటికల్ పార్టీ సపోర్ట్ లేదు, పొలిటికల్ పార్టీ సపోర్ట్ లేదు, మెయిన్ సింపతి వచ్చే అవకాశాలు ఎట్టి పరిస్థితుల్లో లేదు. అలా పార్టీకి సంబంధించిన నాయకులు కూడా అంత అవినీతి ఆరోపణలతోటి, రౌడీజంతో, భూతమాటలతోటి రెచ్చిపోయిన సంబంధించిన నేతలే ఉన్నారు కాబట్టి వాళ్ళ మాటలకు ఎవరు వాల్యూ ఇవ్వరు. ఇంకోటి, వాళ్ళకు సినిమా ఇండస్ట్రీ నుంచి కూడా అంతగా సపోర్ట్ లేదు. సో అన్ని దారులు మూసుకుపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డికి సింపతి ఎక్కడి నుంచి వస్తుందో చెప్పాలి. సో ఇది main issue, Jaganmohan Reddy arrest విషయంలో జరుగుతున్న వాస్తవాలు, దానికి సంబంధించిన వైరల్ అవుతున్న న్యూస్. సో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అవుతా, నేను అరెస్ట్ అయిపోతా అని చెప్పి సింపతి క్రియేట్ చేద్దాం అనుకున్నా, అది వర్కౌట్ అయ్యే అవకాశాలు లేవు.